దశమ భాగము మరియు దాతృత్వము ఈ రెండిట్లో దశమ భాగము కంటే దేవుడు దాతృత్వమునే ఎక్కువ ఇష్టపడతాడు. ఎందుకంటే దానమైన దశమ భాగమైన మనకి ఉన్న దాంట్లో నుంచి ఇస్తాము. దానికి విశ్వాసము, ప్రేమ, సంతోషంతో ఇవ్వటము అనే కాన్సెప్ట్ ఉండదు. కానీ దాతృత్వము అంటే మన సామర్థ్యానికి మించినది ఇవ్వటము. దీనిలో హృదయము, ప్రేమ, విశ్వాసము కనపడుతుంది. దేవుడు పాత నిబంధనలో ఇజ్రాయేల్ని దశమభాగం అడిగాడు. కానీ ఇప్పుడు దశమ భాగం అడగట్లేదు. కానీ దానికంటే విలువైన మన హృదయాన్ని కోరుకుంటున్నాడు. దశమ భాగం అంటే డబ్బు, కానీ దాతృత్వం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, మన సమయాన్ని, మన శక్తిని, మన జీవితాన్ని పెట్టుబడిగా పెట్టటము. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాస వీరులందరూ తమ జీవితాలనే త్యాగంగా అర్పించారు. అది దాతృత్వము అంటే. దశమ భాగం ఇవ్వటము జస్ట్ స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. కానీ క్రీస్తులో ఉన్నవారు ప్రేమతో టెన్ పర్సెంట్ మాత్రమే కాదు, తమ సమస్తాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారు. అబ్రహామైన, జక్కయ్యైన, బీద విధవరాలైన, ఆది సంఘపు విశ్వాసులైన, మాసిధోనియా సంఘముల వారైన దశమ భాగము కంటే సమస్తాన్ని ఇవ్వటానికి వెనకాడలేదు. పాత నిబంధనలో దశమ భాగము నియమం ప్రకారము దేవునికి, లేవీలకి ఇచ్చేవారు. కానీ కొత్త నిబంధన దాతృత్వము ప్రేమతో, సంతోషముతో దేవుని సేవకు, సంఘాలకు, పేదలకు ఇవ్వటాన్ని మనం చూస్తున్నాము. మీరు ఇప్పటికే దశమ భాగం ఇచ్చి ఇక పనంతా అయిపోయింది అనుకుంటున్నారా? అది బాగుంది. కానీ దేవుడు దాతృత్వమే మన జీవన శైలిగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే దశమ భాగము ఒక గణితము, కానీ దాతృత్వము దైవగుణము.